Bharat Pakistan మధ్య యుద్ధ పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలో underworld don Dawood Ibrahim Pakistan నుంచి పారిపోయినట్లు తెలుస్తోంది. గత కొన్నేళ్లుగా దావూద్ ఇబ్రహీం పాకిస్తాన్లోనే ఉంటున్నాడని ఇండియా చెప్తూనే ఉంది. గతంలో పాకిస్తానే అతన్ని రక్షించి కరాచీలో సురక్షితంగా ఉంచిందని కూడా ఆరోపణలు ఉన్నాయి. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ పరిస్థితులు తీవ్రతరమైతే భారత భద్రతా దళాలు కరాచీ, ఇస్లామాబాద్ కు చేరుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. దీంతో వీటికి భయపడే దావూద్ ఇబ్రహీం పాకిస్తాన్ నుంచి పారిపోయినట్లు ప్రచారం నడుస్తోంది. మరోవైపు దావూద్ గురించి వస్తున్న వార్తలను భారత భద్రతా సంస్థలు పర్యవేక్షిస్తున్నాయని తెలుస్తోంది. అయితే దావూద్ పాకిస్తాన్లో మరో ప్రాంతంలో దాక్కుని ఉండే అవకాశం ఉందని, భారత్ను తప్పుదారి పట్టించేందుకే అతను దేశం విడిచి పారిపోయాడని ఉద్దేశపూర్వకంగా పుకార్లు పుట్టిస్తున్నారనే టాక్ కూడా నడుస్తోంది. పంతొమ్మిది వందల యాభై ఐదు డిసెంబర్ ఇరవై ఆరున మహారాష్ట్రలోని రత్నగిరిలో కొంకణి ముస్లిం కుటుంబంలో పుట్టాడు దావూద్. ఇతని పూర్తి పేరు దావూద్ ఇబ్రహీం కాస్కర్. ఇండియాతో పాటు చాలా దేశాలు వెతుకుతున్న most wanted terrorist, underworld don. D Company అనే అంతర్జాతీయ క్రైమ్ సిండికేట్ కు బాస్. ఏ సిండికేట్ డ్రగ్ ట్రాఫికింగ్, ఆయుధాల స్మగ్లింగ్, ఎక్స్టార్షన్, మనీ లాండరింగ్, ఉగ్రవాదులకు ఫైనాన్సింగ్ లో పాల్గొంటుంది. పంతొమ్మిది వందల ఎనభైలలో ముంబైలోని డోంగ్రీలో చిన్న నేరాలతో ప్రారంభమై పంతొమ్మిది వందల తొంభై మూడు ముంబై బాంబు పేలుళ్ల తర్వాత అతను అంతర్జాతీయ ఉగ్రవాదిగా మారాడు. దావూద్ స్థాపించిన డి కంపెనీ ఆసియా, ఆఫ్రికా మరియు యూరప్లో విస్తరించింది. లష్కరే తోయిబా, జైషే మొహమ్మద్, అల్ ఖైదా లాంటి ఉగ్రవాద సంస్థలకు దావూద్ ఆర్థిక సహాయం అందించాడని ఆరోపణలు ఉన్నాయి. అతని సిండికేట్ బాంబు పేలుళ్లు, హత్యలు, బెట్టింగ్ రాకెట్లలో పాల్గొంది. రెండు వేల మూడులో భారత్, అమెరికా దావూద్ను గ్లోబల్ టెర్రరిస్టుగా ప్రకటించాయి. అతని అరెస్టుకు ఇరవై ఐదు మిలియన్ల రివార్డు ఉంది. ప్రపంచం మొత్తం వెతుకుతున్న ఈ క్రిమినల్ పాకిస్తాన్లో దర్జాగా బతుకుతున్నాడు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో దావూద్ మీద విష ప్రయోగం జరిగింది. అప్పటి నుంచి కరాచీలోని ఓ హాస్పిటల్లో దావూద్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడని టాక్. ఇండియా చేపడుతున్న ఆపరేషన్ సింధూర్తో దావూద్ పని కూడా ముగుస్తుంది అనుకుంటున్న టైంలో ఇప్పుడు దావూద్ పారిపోయాడు అనే టాక్ నడుస్తోంది.